రాయపూడి గ్రామంలో సిపిఐ పార్టీ మరియు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో 139వ మేడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడే సందర్భంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు బెజవాడ యాకోబు పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కాబోతు ఈశ్వరరావు, బెజవాడ యాకోబు సిటీ న్యూస్తో మాట్లాడారు. ఏఐటియూసీ నాయకులు షేక్ నాగుల్ మీరావలి, మహిళా సమైక్య నాయకులు తోకల అనురాధ, కోటయ్య, లక్ష్మి, బాలయేసు, చింతరాల గాంధీ, కోటేశ్వరమ్మ, బాజీ, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా 139వ మేడే వార్షికోత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తుళ్ళూరు మండలంలోని రాయపూడి గ్రామంలో మరి పతాకాలను ఆవిష్కరించడం జరుగుతుంది. మరి ఈ రోజున కార్మికులు అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ వద్ద మరి కార్మికుల్ని కార్మికులుగా చూడకుండా పశువులుగా చూస్తూ వారిని 8 గంటలతో పని చేయించాల్సినటువంటి యాజమాన్యం 12 గంటలు పని చేపిస్తూ వారి కనీస మనిషి అనేటువంటి సాటి మనిషిని కూడా విలువ చూపకుండా పశువుల్లాగా వారి చేత పని చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అమెరికాలో నగరంలో లక్షలాది మంది కార్మికులు వీధుల్లోకి వచ్చి మరి మేము రోజుకి 8 గంటలే పని చేస్తాము, 12 గంటలు చేయమని ప్రభుత్వాలపైన పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాట నేపథ్యంలోనే ఆ యొక్క యాజమాన్యం పోలీసులను ఉసుగొల్పి కార్మికులపైన పోలీసులు తుపాకీ కాల్పులు కాల్పించడం జరిగింది. ఈ కాల్పుల అనంతరం కార్మికులు ప్రాణాలు కోల్పోయి మరి వారి నుంచి చిందిన రక్తమే ఎర్ర జెండాగా రూపుదిద్దుకుంది.
సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ అక్కడ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మేడే అనేది ఎలా మనకి వచ్చిందంటే, ఫస్ట్ 1886వ సంవత్సరంలో అమెరికాలోని చికాగో పట్టణంలో కార్మికులంతా మరి పనిచేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. 12 గంటలు 16 గంటలు మమ్మల్ని పని చేపిస్తున్నారు, అయితే మా శ్రమ అంతా ఇక్కడే వృధా అయిపోతుంది, మేము ఎలా బతకాలని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఒక పోరాటం మొదలుపెట్టారు. మా జీవితాలు అలసిపోయినాయి, మేము ఇంక చేయలేము, మాకు పని గంటలు 8 గంటలు చేయండి, పడుకోవడానికి 8 గంటలు ఇవ్వండి, మిగతా టైము మా పనులు చేసుకోవడానికి టైం ఏమని చెప్పేసి 24 గంటలు 3 భాగాలు చేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి అక్కడ ఏం జరిగింది, ఆ రోజు 1986వ సంవత్సరంలో 1886వ సంవత్సరంలో కార్మికులంతా ఏకమయ్యి మరి హే మార్కెట్ దగ్గర మరి ధర్నాలు ర్యాలీలు చేస్తున్నప్పుడు మేనేజ్మెంట్ కొంతమందిని, అంటే అవతల మేనేజ్మెంట్ని వీళ్ళు ఇలా చేస్తే మనకి ఇబ్బంది, ఫ్యూచర్లో ఇబ్బంది, మనం ఈ పనులు వెళ్తా పనులు చేయించుకోలేము, కాబట్టి వీళ్ళని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆ పోలీసు వాళ్ళ మీద కొంతమందిని పంపించి ఇద్దరు ముగ్గురిని కాల్చి చంపిస్తారు వాళ్ళు, మేనేజ్మెంట్ పాలకవర్గం అనమాట. చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మా పోలీసులు చంపుతారని చెప్పేసి ఈ యొక్క ధర్నాకి ర్యాలీలో ఉన్న మొత్తాన్ని చాలామంది కాల్ చేస్తారు.